అందరికీ నమస్కారం అండి. ఆదర్శవాణి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. యాక్టర్ శివాజీ గారు చేసిన వ్యాఖ్యలు పెనుదుమారాన్ని రేపాయి. ఆయన చేసిన కామెంట్స్కి ప్రతిస్పందనగా చాలామంది సెలబ్రిటీలు స్పందించారు. వాళ్ళలో భాగంగా ఎమ్మెల్సీ Nagababu గారు కూడా స్పందించాడు. ఆయన స్పందించిన తీరుకి అసహనానికి గురైన ఒక జన సైనికుడు పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఆ పోస్ట్ ఏంటంటే, తొంభై ఎనిమిది శాతం వ్యతిరేకత, ఇది ప్రపంచ రికార్డ్ సార్. దయచేసి మీరు మౌనవ్రతం చేయండి, ఇదే మా ప్రార్థన. గౌరవనీయులైన మెగా బ్రదర్ Nagababu గారికి, Chiranjeevi గారి పిలుపు విని రక్తదానం చేసిన వాళ్ళం మేము. మెగా ఫ్యామిలీకి బానిసలం. Chiranjeevi గారు అంటే మాకు ప్రాణం. Pawan Kalyan గారు మా దేవుడు. కోట్లాది మందిలో ఒకటిగా ఈ లేఖ రాస్తున్నాను. ఇది విమర్శ కాదు, మా గుండెల్లో రగులుతున్న ఆవేదన. రెండు వేల ఇరవై ఐదులో ఏకైక డిజాస్టర్ మీ అభిప్రాయమే. హీరో శివాజీ గారు అన్న మాటల విషయంలో మీరు స్పందించిన తీరులో దేశంలో తొంభై ఎనిమిది శాతం మంది వ్యతిరేకించారు. ఇది మామూలు విషయం కాదు సార్. బహుశా రెండు వేల ఇరవై ఐదులో ఇంత ఘోరమైన పబ్లిక్ రిజెక్షన్ ఏ ఇతర అంశానికి వచ్చి ఉండదు. మీ వీడియో కింద కామెంట్ బాక్స్ చూస్తేనే అర్థమవుతుంది జనం మిమ్మల్ని ఎంతలా తప్పుపడుతున్నారు. ఆ భయంతోనే కామెంట్స్ ఆఫ్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటేనే మీరు చేసిన తప్పు ఎంత పెద్దదో అర్థం చేసుకోవాలి. వైసీపీ వాళ్ళు వేడుక చూస్తున్నారు. మనలో మనం గొడవ పడుతుంటే వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. Pawan Kalyan గారు ఎంతో హుందాగా రాజకీయం చేస్తుంటే మీ నోటి దురుసు వల్ల పార్టీకి ఎంత డ్యామేజ్ జరుగుతుందో మీకు అర్థం కావట్లేదా? మీ వల్ల మేము తలదించుకుంటున్నాం. మిమ్మల్ని ఎవరు ఒక్క మాట అన్నా మా ప్రాణం వెలవెల్లాడుతుంది. కానీ ఈ రోజు మీ ప్రవర్తన వల్ల పరాయి వాళ్ళు మిమ్మల్ని తిడుతుంటే తిరిగి సమాధానం చెప్పుకోలేక మేము తలదించుకోవాల్సి వస్తుంది. మిమ్మల్ని చూసి గర్వపడేలా చేయాలి కానీ ఇలా సిగ్గుపడేలా చేయడం భావ్యమా? ఆడవాళ్లు సైతం Nagababu గారు మాట్లాడింది తప్పు అని ముఖం మీదే చెప్తున్నారు. మొత్తం ప్రజలు, కూటమి సభ్యులు, మెగా అభిమానులు అందరూ ముక్త కంఠంతో ఖండించారు. మా విన్నపం ఒక్కటే, మౌనవ్రతం పాటించండి. దయచేసి Pawan Kalyan గారికి భారం కాకండి. మీరు మాట్లాడే ప్రతి మాట Janasena పార్టీకి గుదిబండలా మారుతుంది. మీకు చేతులెత్తి మొక్కుతున్నాం. సోషల్ మీడియాలో వచ్చే ప్రతి చెత్తా చెదారం మీద వీడియోలు చేయడం మెగా బ్రదర్ స్థాయి కాదు. దయచేసి మౌనవ్రతం చేయండి. మౌనంగా ఉండి Pawan Kalyan గారికి బలాన్ని ఇవ్వండి తప్ప బలహీనతగా మారకండి. దయచేసి ఇప్పటికైనా రియలైజ్ అవ్వండి సార్. గుండె పగిలిన ఒక మెగా అభిమాని, జన సైనికుడు. ఇదండి పోస్టు. ఈ పోస్టు చాలా హల్చల్ చేస్తుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. Thank you for watching.